దేవుని మహాకృపను బట్టి గడిచిన రెండున్నర వారాలు అమెరికా సంయుక్త రాష్ట్రాలలో దేవుని పరిచర్య నిమిత్తము ఆయా ప్రాంతాల్లో పర్యటించి తిరిగి క్షేమంగా నిన్నటి దినము భారతదేశానికి రావడానికి దేవుడు మరి మా కుటుంబానికి చూపిన కృపను బట్టి దేవునికి వందనాలు చెల్లిస్తున్నాము. ఆయా మరి గ్రూప్స్ను, ఆయా చర్చెస్ను దర్శించడానికి, దేవుని మాటలు అందించడానికి, అక్కడున్న సంఘాలను జీవింప చేయడానికి దేవుడు చూపిన కృపను బట్టి దేవునికి మహిమ చెల్లిస్తున్నాం. ప్రార్థించిన మీ అందరికీ కూడా ప్రభు పేరట ప్రత్యేకమైన వందనాలు, శుభాలు తెలియజేస్తున్నాం. మేము ఎక్కడ ప్రయాణం చేసినా, దైవజనులని ప్రాంతాలకు వెళ్ళినా మాకు తెలుసు మీ అందరి ప్రార్థనలు మా వెనకాల ఉన్నాయని. Thank you so much for your prayers. మరి దాదాపు ఒక పం పంతొమ్మిది దినాలు అలా మేము లేము ఇంటి దగ్గర. కానీ ఒక్క సిరప్ కానీ, ఒక్క ట్యాబ్లెట్ కానీ మేము కానీ పిల్లలు కానీ వాడే అవసరం లేకుండా మరి దేవుడే అన్ని ప్రయాణాలు, డిఫరెంట్ టైమ్ జోన్స్, ఒక స్టేట్కి ఒక స్టేట్కి కూడా అక్కడ టైమింగ్స్ మారిపోతూ ఉంటాయి. అమెరికాలో మనకి ఇండియాలో అంతా ఒకటే టైము, దేశం మారితేనే టైం మారుతుంది. అక్కడ అట్లా కాదు. మేము ఆయా రాష్ట్రాలు తిరిగినప్పుడు టైమ్ జోన్ డిఫరెన్సెస్ కూడా చాలా ఉండినాయి. But God kept us safe and healthy. దేవుడు చూపిన కృపను బట్టి దేవునికి మహిమ చెల్లిస్తున్నాం. కానీ పరిచర్య భారం ఇంకా చాలా ఉంది. అమెరికాకు మున్ మునుపటి కన్నా ఇంకెక్కువ సువార్త అవసరంగా ఉంది. కనుక ప్రార్థన చేయండి. దైవజనులు కూడా ఎక్కువగా మరి సంవత్సరానికి ఒక రెండు మూడు సార్లైనా కనీసం అమెరికా దేశానికి వెళ్ళి వస్తున్నారు. ఎందుకు అంటే అక్కడ ఆరాధనలు, దేవుని వాక్యం యొక్క అవసరత ఉంది. మీరు అక్కడ చూస్తున్న నోవాస్ ఆర్క్ మా వెనకాల, మీరు ముందు ఫోటోలో ముందున్న పిక్చర్లో ఒకసారి ఆ బ్యాక్ పిక్చర్కి వెళ్ళండి. పది సంవత్సరాలు కష్టపడి నోవహు ఓడ బైబిల్లో ఉన్న మెజర్మెంట్స్ ప్రకారం కట్టారండి వుడ్తో. ఆ లోపలికి మేము వెళ్ళడానికి దేవుడు సహాయం చేశారు. దేవుని చిత్తమైతే ఆ డాక్యుమెంటరీ కమింగ్ వీక్లో మన జాన్ వెస్లీ మినిస్ట్రీస్ యూట్యూబ్ ఛానల్లో పెడతాము. మనం సింపుల్గా నోవహు ఓడ కట్టేశాడని ఒక పాట పాడేసుకుంటాం, మెసేజ్లో విని కట్టేశాడు అనుకుంటాం. రెండు పేజీలు చదివేసి నోవహు చరిత్ర అయిపోయిందని. ఆ లోపల ఒక్కొక్క ఫ్లోర్ ఎక్కడానికి మా కాళ్ళు నొప్పులు వచ్చేసాయి. అవి అన్నీ ఎక్కుతా ఉంటే ఆ బాణలు, ఆ తర్వాత ఆ జంతువులు, వాటి కొరకు పెట్టిన ప్లానింగ్, ఆ జంతువుల కంపు కూడా భరించలేము. ఎట్లా భరించారో, ఆ శానిటేషన్ ఎట్లా చేశారు, క్లీనింగ్ ఎట్లా చేశారు, ఆ ఫుడ్ ఎలా ప్రిజర్వ్ చేశారు, అవన్నీ కూడా చూస్తూ ఉన్నప్పుడు అర్థమైన విషయం ఏంటంటే దేవుని మాటకు విధేయత చూపించడం అనేది చాలా చిన్నగా అనిపించిన పని మాత్రం వెనకాల చాలా కష్టం ఉంటుంది. అంత కష్టపడుతున్నప్పుడు నోవహుకు ఇంత కష్టమైన పని దేవుడు ఎందుకు చెప్పారు అనిపించి ఉంటుంది. కానీ ఆ మహా జలప్రలయంలో అందరు చనిపోయిన తర్వాత నోవహుకు అతని కుటుంబానికి అర్థమైంది, obeying to God's word is worth it. దేవుని మాటకు ఎంత కష్టమైన విధేయత చూపిస్తే ఇంత ప్రతిఫలం ఉంటుందా. మా ప్రాణాలు మేము దక్కించుకున్నాం, మిగతా వాళ్ళందరూ చనిపోతేనే వాళ్ళకి అర్థమై ఉంటుంది. కానీ మరి ఆ ఓడను వాటన్నిటిని బైబిల్ మ్యూజియం కూడా అక్కడ కెంటకీ అనే ప్రాంతంలో ఉంది, క్రియేషన్ మ్యూజియం ఉంది. దాన్ని కూడా కుటుంబ సమేతంగా దర్శించడానికి దేవుడు సహాయం చేశారు. మరి దేవుని వాక్యాన్ని అందించడానికి ఇవన్నీ కూడా చాలా ఉపయోగపడతాయని నమ్ముతున్నాను. ఎందుకంటే చూసినప్పుడు the Bible comes alive. Bible జరిగిన సంఘటనలన్నీ కూడా వాస్తవికంగా వాటిని విజువలైజ్ చేయగలిగినప్పుడు అది దానిలో ఉన్న డెప్త్ కూడా మనకి చాలాసార్లు అర్థమవుతూ ఉంటది. కనుక దేవుడు చూపిన కృపను బట్టి దేవునికి ఆ, మహిమ చెల్లిస్తున్నాం. మరి ఒకసారి ప్రార్థించిన మీ అందరికీ కూడా ప్రత్యేకమైన వందనాలు తెలియజేస్తున్నాను.
గతించిన ఇరవై రోజులు దేవుడు చాలా చక్కని కృపను మాకు ఇచ్చారు. అమెరికా సంయుక్త రాష్ట్రాల్లో అనేక ప్రాంతాల్లో దేవుని సువార్తను ప్రకటించడానికి కుటుంబంగా మేము ఆయా సభల్లో దేవుని వాక్యం అందించడానికి ప్రభు సహాయం చేశారు. స్ట్రైట్ అవే హైదరాబాద్ నుంచి అమెరికాలో హ్యూస్టన్ అనే నగరానికి వెళ్ళాం. మీరు చూస్తున్నారు, హ్యూస్టన్లో చాలా అద్భుతమైన మీటింగ్, అనేక మంది దేవుని ప్రజలు వచ్చారు. మరి అక్కడున్న ఆఫ్రో అమెరికన్స్ నేను రాసిన తెలుగు పాట చాలా అద్భుతంగా పాడారు. నాదు రక్షక అనే సాంగ్ చాలా అద్భుతంగా పాడారు. వారిని బట్టి చాలా ప్రభువును స్తుతిస్తున్నాం. ఆ తర్వాత డాలస్లో ఆ, జరిగిన మీటింగ్స్ మీరు చూస్తున్నారు. Grace Generation Church, Reverend Joseph Geddam గారి చర్చ్లో చాలా అద్భుతమైన సమయాన్ని దేవుడు మాకు అనుగ్రహించారు. ఆ తర్వాత ఒక అమెరికన్ చర్చ్లో దేవుని వాక్యం అందించడం ప్రభు కృప చూపించారు. చాలామంది దేవుని ప్రజలు ఆ, దేవుని వాక్యాన్ని విని వారు కూడా ఆత్మలో బలపడ్డారు. వారిని బట్టి కూడా ప్రభువును స్తుతిస్తున్నాము. ఆ తర్వాత అక్కడ నుంచి మేము టెక్సస్ నుండి సిన్సినాటి వెళ్ళాం. సిన్సినాటిలో ఒక మీటింగ్, ఆ తర్వాత క్లీవ్ల్యాండ్ అనే ప్రాంతంలో రెండు మీటింగ్స్ జరిగించడానికి ప్రభు సహాయం చేశారు. క్లీవ్ల్యాండ్లో కూడా చాలామంది దేవుని ప్రజలు దేవునిలో ఆనందించారు. ఆ తర్వాత చివరిగా న్యూయార్క్ అండ్ న్యూ జెర్సీలో దేవుని వాక్యం చెప్పడానికి ప్రభు కృప చూపించి ఆ, మొన్న గురువారం రాత్రి బయలుదేరాం. నిన్న మధ్యాహ్నం భారతదేశం రావడానికి ప్రభు సహాయం చేశారు. మా ప్రయాణాలన్నింటిలో మా బిడ్డలు ప్రాముఖ్యంగా ధన్య నిత్య ప్రశస్తాలు ఎక్కడా మమ్మల్ని ఇబ్బంది పెట్టకుండా, అప్పుడప్పుడు ఎక్కడైనా షాపింగ్ దగ్గర ఏవో చిన్న చిన్న ఇబ్బందులు జరిగినాయి కానీ ఇక అక్కడ నుంచి మళ్ళీ ఇంకేమీ లేవు. చాలా చక్కగా దేవునిలో వాళ్ళు కూడా సహకరించారు. Thank you so much for your prayers. మన ఇంటర్నేషనల్ క్రిస్టియన్ లీగ్ ద్వారా ప్రపంచవ్యాప్తంగా దేవుడు చేసిన గొప్ప కార్యాలను బట్టి మా మట్టుకు మేము ప్రభువును స్తుతిస్తున్నాము. దేవునికి మహిమ, ఘనత, ప్రభావంలో యుగముల పర్యంతం కలుగును గాక. ఆమేన్. ప్రార్థన చేసిన మీ అందరికీ మరొకసారి కృతజ్ఞతలు తెలియజేస్తున్నాం. గతించిన రెండు ఆదివారాలు మేము మీ మధ్య లేము, కానీ మనసంతా ఇక్కడే ఉంది. We are praying for you and when we know that you you been praying for us. మా కోసం ఇక్కడ మీలో చాలా మంది ప్రార్థన చేస్తున్నారు. దేవుని సేవలో మేము ముందు కొనసాగడానికి దేవుడు ఇస్తున్న ప్రతి అవకాశాన్ని బట్టి ప్రభువును స్తుతిస్తూ, కష్టమైన, ఇబ్బంది అయినా, ప్రతికూలతలైన దేవుని సేవలో ముందు కొనసాగడానికి ఆయన కృప చాలా బలీయంగా దేవుడు మా మీద కృమ్మరిస్తున్నందును బట్టి దేవునికి మహిమ చెల్లిస్తున్నాం.